కార్పొరేషన్ ఎవరు బాధ్యులు దాన్ని?
మిమ్మల్ని కూడా దానిలో ఇన్వాల్వ్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఆటో వెనక I think ఇద్దరు ముగ్గురు వర్కర్స్ పెట్టి రన్ చేస్తున్నట్టున్నారు, అంతేనా?
అంటే ఒకటి సార్, ఇక్కడ ఏం జరుగుతుంది,
డ్రైవరు ఆటోని తీసుకుని వెళ్తూ ఉంటాడు.
చేపించలేదు.
చేయించాలంటే ఒక్కొక్క వెహికల్కి వచ్చి
సార్ ఏదైనా సరే
దాన్ని కోర్టులో వేస్తారు, కోర్టులో రిప్లై కూడా రాసిచ్చాము.
ఎందుకు వేశారు?
ప్రతి డివిజన్లో కూడా. కానీ పారిశుద్ధ్యం మాత్రం కరెక్ట్గా ఉండదు, శుభ్రత ఉండదు. దాంతోపాటు ఈ ఆటోలు పెట్టారు కదా, దాంతో 3 క్వింటాలు వెళ్తాయి. ఒక్కొక్క ఈ ఆటోకి ముగ్గురు మనుషులు కేటాయించారు. అంటే ప్రతి ఇంటి నుంచి గడప గడప నుంచి కలెక్ట్ చేయడానికి తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేసుకొని వేసేదాకా ఈ ఆటోలో మన ఒక డ్రైవర్ తీసుకెళ్ళి మళ్ళీ డంపింగ్ యార్డ్లోకి అన్లోడ్ చేసుకుని రావడానికి అప్పుడు దాకా వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు.
ఎవరు డ్యూటీస్ ఎక్కడ ఏంటనేది ఒక జాబ్ చార్ట్ మీరు తెప్పించుకుంటే ఎంతమందికి పని ఉంది, ఎంతమందికి పని లేదో మీకు ఒక క్లారిటీ వస్తుంది పక్కాగా. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏంటంటే అనాథరైజ్డ్గా, అనార్గనైజ్డ్గా సిస్టమ్ ఉంది. మ్యాన్ పవర్ అయితే ఇందాక మీరు చెప్పిన మధ్యప్రదేశ్కి మించి మన దగ్గర మ్యాన్ పవర్ ఉంది. వాళ్ళ సచివాలయ వ్యవస్థ లేదు, ఇంతకుముందు వాళ్ళకేం వాలంటీర్ వ్యవస్థ లేవు. ఇక్కడ మనకు చక్కగా 207 సచివాలయ వ్యవస్థలు ఉన్నాయి. సుమారుగా దాంతో సంబంధం లేకుండా మనకి దగ్గర దగ్గర 3500 మంది పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీరింగ్ స్టాఫ్ కానీ ఉన్నారు మనకి. వీళ్ళు మళ్ళీ సచివాలయ స్టాఫ్ని తీసుకుంటే మళ్ళీ మీకు ఇంకా అదనంగా ఉంటారు. ఇంత మ్యాన్ పవర్ పెట్టుకొని దరిద్రం అంటే పరమ దరిద్రంగా ఉంది పారిశుద్ధ్యం.
ఉన్న వర్కర్స్కి 20% అడిషనల్ వర్కర్స్ తీసుకోమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మనం అడిషనల్ వర్కర్స్ని 20%, ఉన్న వర్కర్స్కి 20% వర్కర్స్ని తీసుకోవడం జరిగిందండి. అవి మనం ఏంటంటే సొసైటీస్ ద్వారా తీసుకోవడం జరిగింది. మనం ఏమైనా ఫస్ట్లో ఏంటంటే సొసైటీస్ ద్వారా పేమెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత then after ఏంటంటే ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారు, మేయర్ గారు వారు కాబట్టి లేదు లేదు డైరెక్ట్గా వర్కర్స్ పేరనే వేయమంటే తర్వాత సెకండ్ హాఫ్ అంతా మాత్రం వర్కర్స్ బ్యాంక్ అకౌంట్స్లోనే వేయడం జరిగింది.
సొసైటీ ద్వారా ఎన్ని నెలలు పేమెంట్ చేశారు? డైరెక్ట్గా ఎంతకాలం చేశారు? సొసైటీ ద్వారా ఎంతకాలం చేశారు? ఈ సొసైటీ కాలం చేసినట్టయితే సొసైటీకి మీకు జరిగిన అగ్రిమెంట్లో ప్రతి వర్కర్ ఆధార్ కార్డు డీటెయిల్స్ మీకు సబ్మిట్ చేశాడా లేదా? మీరు ఆ సొసైటీ వాళ్ళు కూడా ఆ వర్కర్కి ఆధార్ కార్డు ఉన్న వ్యక్తికి క్యాష్ రూపంలో పే చేశాడా, డైరెక్ట్గా బ్యాంకు ద్వారా పే చేయాలని మీకు ఏమైనా కండిషన్లు ఉన్నాయా మీ దాంట్లో? అవన్నీ కూడా వివరించండి.
మట్టి కుప్పలు ఉంటాయి. ట్రాక్టర్ చూస్తే నిజంగా ఎంత ఇదిగా ఉంటుందంటే అది ట్రాక్టర్లు బాగు చేయించడానికి కూడా మన దగ్గర నిధులు లేవా డబ్బులు లేవా నాకు అర్థం కాదు. పుష్కాట్లు సార్, పుష్కాట్లు గత కమిషనర్ గారిని మేము అడిగాము. ఎందుకంటే ఈ ఆటోలు పెట్టిన తర్వాత ఇవి తీసేయమన్నారు. ప్రత్యేకంగా మేడం గారిని అడిగాను నేను, అమ్మ ఈ ఆటోలు పెట్టారు, పుష్కాట్లు తీసేస్తే ఈ ఆటో చెత్త వేసుకొని అక్కడికి వెళ్ళి వచ్చేసరికి 3 గంటలు పడుతుంది.
మన సభ్యుడు చెప్పినట్టుగా 3 గంటలు పట్టింది. ఈలోపు వర్కర్లందరూ ఖాళీగా ఉంటారు. వర్కర్లందరూ ఖాళీగా ఉండి అట్లాగే ఇబ్బంది పడతారు తల్లి, కొద్దిగా దయచేసి పుష్కార్ట్ కూడా ఇవ్వమంటే ఆమె ఇచ్చింది పర్మిషన్.
యాక్చువల్గా ఈ ఆటో.